అందరికీ నమస్కారం. ఈరోజు మనం టెక్నాలజీ యుగంలో బతుకుతున్నాం. ఎవరి చేతిలో చూసినా స్మార్ట్ ఫోన్స్, కంప్యూటర్స్, వివిధ స్మార్ట్ గాడ్జెట్స్ ఉంటున్నాయి. వీటిని వివిధ టెక్ కంపెనీలు తయారు చేస్తాయి. మీ చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్ కోసం కాంగోలోని పిల్లలు తమ జీవితాన్ని కోల్పోతున్నారని మీకు తెలుసా? కంప్యూటర్లోని మదర్ బోర్డు కోసం కొన్ని వేల మంది అమాయకులు చనిపోతున్నారని మీకు తెలుసా? స్మార్ట్ ఫోన్ల కోసం, కంప్యూటర్ల కోసం మనుషులు చనిపోవడం ఏంటనుకుంటున్నారా? మీరు వింటున్నది నిజమే ఫ్రెండ్స్. ప్రపంచ టెక్ దిగ్గజ కంపెనీలు అంటే యాపిల్, గూగుల్, శాంసంగ్, విప్పో, ఓవో ఇలాంటి కంపెనీలు తమ ఉత్పత్తుల కోసం ఇలాంటి మారణ హోమాలకు కారణమవుతున్నాయని మీకు తెలుసా? అలాంటి చీకటి కోణాల గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. Hi, I'm Sivasagar, welcome to my channel. మనం స్మార్ట్ ఫోన్ వాడడం వల్ల ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయో తెలుసుకోవాలంటే ముందుగా అది తయారు చేసే విధానం తెలుసుకోవాలి. వీటిలో వాడేవి కొన్ని ముఖ్యమైన ఖనిజాలు. అలాంటి వాటిలో కోబాల్ట్, టంగ్స్టన్, టాంటలం, గోల్డ్ ఇలాంటి మినరల్స్ని ఎక్కువగా వాడతారు. స్మార్ట్ ఫోన్ బ్యాటరీలు, సర్క్యూట్ బోర్డు కోసం టాంటలం అనే మినరల్ని వాడతారు. అలాగే mobile vibration motors, gadget structure కోసం టంగ్స్టన్ని వాడతారు. స్మార్ట్ మొబైల్స్, ల్యాప్టాప్ షోల్డరింగ్ కోసం టిన్నును వాడతారు. మదర్ బోర్డ్, ఎలక్ట్రానిక్ కనెక్షన్ కోసం గోల్డ్ను కూడా వాడతారు. ఈ ఖనిజాలు లేకుండా ఏ టెక్ దిగ్గజ కంపెనీ ఎలాంటి స్మార్ట్ గాడ్జెట్స్ని తయారు చేయడం అసాధ్యం. కానీ ఈ ఖనిజాలు మొత్తం రక్తంతో తడిసినవని మీకు తెలుసా? ఇలాంటి ఖనిజాలు పుష్కలంగా దొరికే దేశమే కాంగో దేశం. ఈ టెక్ దిగ్గజ కంపెనీలన్నీ తమకు కావలసిన ఈ ఖనిజాలను కాంగో దేశం నుంచి పెద్ద ఎత్తున దిగుమతి చేసుకుంటున్నాయి. ఈ ఖనిజాల కోసం కాంగోలో పెద్ద ఎత్తున మైనింగ్ జరుగుతూ ఉంటుంది. అలాగే మారణ హోమాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మైనింగ్ లీగల్గా జరుగుతున్నది కాదు. అక్కడ స్థానిక మిలీషియా గ్రూపులు మైనింగ్ ప్రాంతాలను ఆక్రమించి ఈ మైనింగ్ని చేస్తున్నాయి. మిలీషియా గ్రూపులు అంటే సైనిక శిక్షణ పొందిన ప్రైవేట్ సైనికులు. ఇవి తమ స్వలాభం కోసం అక్కడ ఉన్న స్థానిక ప్రజలను బలవంతంగా ఈ మైనింగ్ పనులలో ఉపయోగించుకుంటున్నాయి. ఈ మిలీషియా గ్రూపులు స్థానిక ప్రజలను బెదిరించి చిన్నపిల్లలతో సహా అందరినీ మైనింగ్లో ఉపయోగించుకుంటున్నారు. వారిని ఎదిరించిన వారిని నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపివేస్తారు. అలా వేలాది మంది చిన్నపిల్లలు స్కూలుకు వెళ్ళవలసిన సమయంలో ఈ మైనింగ్లలో చనిపోతున్నారు. టెక్ దిగ్గజ కంపెనీలన్నీ కాన్ఫ్లిక్ట్ ఫ్రీ మినరల్స్ని మాత్రమే తమ ఉత్పత్తుల్లో వాడాలని ఒక రూల్ ఉంది. కాన్ఫ్లిక్ట్ ఫ్రీ మినరల్స్ అంటే లీగల్గా అన్ని అనుమతులు ఉండి మైనింగ్ చేస్తున్న మినరల్స్నే కాన్ఫ్లిక్ట్ ఫ్రీ మినరల్స్ అంటారు. ఆ మినరల్స్ని మాత్రమే టెక్ దిగ్గజ కంపెనీలన్నీ తమ ఉత్పత్తుల్లో వాడాలి. అలా లీగల్గా అమ్ముతున్న కంపెనీల నుంచి ఈ మినరల్స్ని కొనాలి అంటే ఈ కంపెనీల ప్రొడక్షన్కి సరిపోయినంత మినరల్స్ దొరకవు. అందువల్ల ఈ కంపెనీలు తమకు కావాల్సిన మినరల్స్ అన్నీ బ్లాక్ మార్కెట్లో ఈ మిలీషియా గ్రూపుల దగ్గరే కొంటున్నాయి. ఈ కంపెనీలకు కాంగోలో ఈ మిలీషియా గ్రూపులు చేస్తున్న మారణహోమం మొత్తం తెలుసు. కానీ తమ అవసరం కోసం, తమ స్వలాభం కోసం ఇవి వారి దగ్గర నుంచే ఉత్పత్తులను కొంటున్నాయి. అంటే ఈ కంపెనీలన్నీ కాన్ఫ్లిక్ట్ మినరల్స్ని మాత్రమే కొంటున్నాయి, కాన్ఫ్లిక్ట్ ఫ్రీ మినరల్స్ని కొనడం లేదని మనకు అర్థమవుతుంది. యాపిల్, శాంసంగ్, గూగుల్ ఇలాంటి కంపెనీలన్నీ కాన్ఫ్లిక్ట్ ఫ్రీ మినరల్స్ని కొంటున్నామని చెప్తున్నా కానీ అవి కొనడం లేదు, కాన్ఫ్లిక్ట్ మినరల్స్ని మాత్రమే కొంటున్నాయి. వీటికి అవసరమైన కోల్టాన్, కోబాల్ట్ వంటివి మిలీషియా గ్రూపుల నుంచే కొంటున్నాయి. అంటే ఇలాంటి టెక్ దిగ్గజ కంపెనీలన్నీ మైనింగ్ మాఫియా పైనే ఆధారపడుతున్నాయి. కొన్ని కంపెనీలు కాన్ఫ్లిక్ట్ ఫ్రీ మినరల్ కోసం ప్రయత్నం చేస్తున్న 100% అవి వాటికి దొరకడం లేదు. కాబట్టి అవి తప్పనిసరి పరిస్థితుల్లో కూడా ఈ మిలీషియా గ్రూపుల మీదే ఆధారపడుతున్నాయి. ఇప్పుడు అర్థమైందా మీకు? ఒక చిన్న పిల్లవాడు మన చేతిలోని స్మార్ట్ ఫోన్ కోసం తన బాల్యాన్ని కోల్పోతున్నాడు లేదా చనిపోతున్నాడు. మనం వాడుతున్న కంప్యూటర్ కోసం మన కోసం వేరే ఎవరో చనిపోతున్నారు. ఇది ప్రపంచం మర్చిపోకూడని నిజం. కాన్ఫ్లిక్ట్ ఫ్రీ మినరల్స్ కోసం ప్రపంచం కదలాలి, ప్రజల్లో మార్పు రావాలి. అది జరిగే వరకు రక్తంతో నిండిన స్మార్ట్ ఫోన్ మన జేబులో ఎప్పుడూ ఉంటుంది. ఈ నిజాన్ని మరింత మందికి తెలిసేలా చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని షాకింగ్ నిజాలతో మీ ముందుంటాను. Until then, bye bye.